హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఎలా ఉన్నారు? బాగున్నారా? ఏంది కబుర్లు? ఇవాళ ఆదివారం ఏం కూరలు తెచ్చుకున్నారు ఏంది? మరి మేమైతే చికెన్ తెచ్చుకున్నాంలేండి. మీరు ఏం తెచ్చుకున్నారు? ఎట్లా ఉన్నారు? ఏం సంగతులు? అయితే మరి ఈరోజు వీడియో లాస్ట్ దాకా చూడండి. మీకు సరుకు స్టాక్ ఎంత ఉంది, మార్కెట్ పోయిన ఏడాది ఈ టయానికి ఎట్లా ఉందనేది మీకు కొన్ని కొన్ని వివరాలు చెప్పబోతున్నాను. ముందుగా ఈరోజు డేట్ వచ్చేసరికి అయితే ఫిబ్రవరి నెల 2వ తారీఖు 2025 అనగా ఆదివారం అండి. వీడియో అయితే నిన్న సాయంత్రం మొన్న సాయంత్రం తీసిన సీజన్ కదా, సాయంత్రము ఉదయం తీసిన వీడియో అనమాట. ఓకే, ముందుగా మరి ఈ ఏడాది ఏసీల్లో స్టాకులు అయితే దాదాపుగా 15 నుండి 16 లక్షల వరకు స్టాకులు ఉన్నాయండి ఏసీ స్టాకు. పోయిన ఏడాది కూడా ఇదే టయానికి దాదాపుగా 18 టు 20 లక్షల వరకు స్టాకులు ఉన్నాయి. పెద్ద తేడా ఏం లేదు, అప్పటికిప్పటికి ఒక 3-4 లక్షల తేడా ఉంది. నెక్స్ట్ అలాగే మన మార్కెట్ రేట్లు కూడా నిన్న వీడియోలో మీకు చెప్పాను చాలా వివరాలు. ఎట్లా పోయిన సంవత్సరము తేజ ఎట్లా ఉంది, అంతకు ముందు ఏడాది ఎట్లా ఉంది, ఇప్పుడు ఎట్లా ఉందని చెప్పాను కదా. తేజే కాదు, అన్ని రకాలు అదే డిఫరెన్స్లో ఉన్నాయి పోయిన ఏడాదికి ఈ ఏడాదికి ఉందండి. అయితే మరి ఏమంటున్నారంటే ఇప్పుడు కొనేదానికి ఏసీలో కొనేదానికి పెద్దగా మొగ్గు చూపించట్లేదు అన్నట్టుగా అంటున్నారు. ఎందుకంటే అందరూ కొత్త కాయల మీద పడినారు కదా, తర్వాత మన మార్కెట్ యార్డ్ కూడా కొత్త కాయ ఎక్కువ వస్తుంది. మరి మీరు అంటున్నారు కొన్ని ఏరియాలో పంటలు లేవు, సరుకు అయిపోయింది ఇంక రాదు అంటున్నారు. మరి పార్టీ వాళ్ళ తరపు నుండి ఏమొస్తుంది అనుకున్నాం? బొబ్బర్లు వేసినాయి, తెగుళ్ళు వచ్చినాయి, నల్లి వచ్చింది అన్నా కానీ వేసిన కాడ విస్తీర్ణత బాగా ఎక్కువ వేశారు ఈ ఏడాది, బాగానే వస్తుంది సరుకు ఉన్న కాడికైనా కానీ బాగా వస్తుందని చెప్తున్నారు. అందుకని రేట్లు పెరిగే అవకాశాలు ఎంత తొందరగా లేవు అన్నట్టుగా కూడా కొందరైతే అంటున్నారు. అయితే ఇంకా ఎన్ని చెప్పినా ఎన్ని చెప్పినా చాలామంది అన్న రేట్లు ఎప్పుడు పెరిగితే ఎప్పుడు పెరిగితే ఎట్లా పెరిగితే అంటున్నారు. ఎప్పుడు పెరిగితే ఎట్లా పెరిగితే చెప్పలేమండి. చాలా కొందరు ఏమంటున్నారు, మన ఇవేవో మాటలు ఆలకించి ఫిబ్రవరి 12 నుంచి ఏదో మారిద్ది అంటున్నారు. సరే, అది మారిద్దో మారిద్దో, లేదంటే మార్చిలో ఫిబ్రవరి లాస్ట్కు లేకపోతే మార్చిలో మారిద్ది అంటున్నారు. కొందరేమో ఏప్రిల్లో రేటు వచ్చిద్ది అంటున్నారు. అందరూ అంటున్నారు, అది మీకు తెలిసింది, అది నాకు తెలిసింది. కానీ అప్పుడే రేటు వచ్చిందని నేను చెప్పాను అనుకో, రేపు పొద్దున్న రేటు రాకపోతే మళ్ళీ నన్ను అంటారు. కాకపోతే మీరు తెలుసుకోండి, మీరు కూడా వస్తుంది అంటున్నారు, అది ఎంతవరకు నిజమో తెలియదు. అయితే మరి స్టాకులు ఎక్కుతున్నాయి అన్న ఏసీల్లో పెడుతున్నారని అడుగుతున్నారు మీరు కొందరు. ఓకేనా? అది కూడా మరి పెడుతున్నారు, పెట్టడం అయితే కాదు, అవన్నీ మేము చెప్పకూడదు. స్టాకులు అయితే పెడుతున్నారు, అది పర్సనల్గా చెప్పగలిగేమో ఏమో కానీ ఇలా యూట్యూబ్లో చెప్తే వాళ్ళు మిగతా వాళ్ళు అందరూ వచ్చి నన్ను వేసుకుంటారు, ఇవన్నీ నీకెందుకు రబ్బాయి అన్నట్టుగా. అది విషయము ఏంటంటే స్టాకులు అయితే పెడుతున్నారండి కొంతమంది, అందరూ కాదులే, ఎవరో కొందరు డేర్ చేసిన వాళ్ళు పెరిగితే పెరిగింది, లేత లేదులే తక్కువలో కాయలు వచ్చాయి అన్నట్టుగా పెడతామైతే కొంతమంది పెడుతున్నారు. అయితే మరి ధరలు మరి ఈ తేజాకి మరి దారుణంగా 13.5 14 లోపు మార్కెట్ అయితే నడుస్తుందండి. ఇంకా నెక్స్ట్ ఏంటంటే నెంబర్ 5 341 డీలక్స్ అండి. ఆ రెండు రకాలకు మాత్రం 14, 15, 15, 5 వరకు అయితే మార్కెట్ నడుస్తుంది సుపీరియర్ డీలక్స్లో అయితే మాత్రం. ఎందుకంటే ఒకవైపు కౌంటర్ సేల్కి ఉపయోగపడతాయి, అమ్ముకోవచ్చు. రెండోది అవి పౌడర్కి అన్నిటికీ మంచిగా ఎక్కువ ఉపయోగిస్తారు అందరి ఇళ్లలో కానీ దేనికైనా కానీ. అట్లాగా చూడండి సీజన్లో ఎంత బిజీ బిజీగా ఉండిద్ది మన మార్కెట్ యార్డు.
ఓకేనా? ఈ వారం అంతా దిగుమతులు బాగానే వచ్చాయి. మరి ఏ రోజు ఆ రోజు మరి మీరు అప్డేట్స్ చూస్తున్నారో లేదో, నేనైతే మాత్రం మీరు ప్రతి ఒక్కటి తెలుసుకోవాలని మీకోసము ఎప్పటికప్పుడే అప్డేట్స్ ఇస్తున్నాను. కొందరు అంటున్నారు, అబ్బాయి నువ్వు మరీ ఎక్కువ వీడియోలు పెడుతున్నావు, ఆ ఏంది ఆ వీడియోలు పెడతామేది, ఏదో ఒకటి రెండు పెట్టు అన్ని పెట్టగాక కొందరు అంటున్నారు. చాలామంది అంటున్నారు, కొందరు కాదు చాలామంది అంటున్నారు. మరి మీరు అయితే మీరు కూడా ఎవరు చూడట్లేదులేండి పెద్దగా వీడియోలు. నేను అందుకే రేపు వారం నుంచి 1, 2, 3 పెడదాం అనుకుంటున్నాను, ఎక్కువ పెట్టకూడదు అనుకుంటున్నాను. ఏంటంటే అండి, మనం పెట్టే వీడియోని చూడాలి లాస్ట్ దాకా, ఎవరైనా కానీ లాస్ట్ దాకా చూడాలి, ఒక లైక్ చేయాలి, ఒక కామెంట్ చేయాలి. మీ తరపున ఏదో ఒకటి హాయ్ అన్నా, తిన్నావా, లేకపోతే ఎలా ఉన్నావు, లేదంటే ఈ క్వాలిటీ రేట్ ఎంత ఏంది అని ఒక కామెంట్ చేస్తే సపోర్ట్గా ఉండిద్ది. మీరు ఏం చేస్తున్నారు, ఒక లైక్ చేయట్లేదు, ఒక కామెంట్ చేయట్లే, ఏం చేయట్లే. అందుకని నేను మరి ఇంకా ఎందుకులే ఛానల్ ఉంది కాబట్టి రోజుకి ఒకటి రెండు వీడియోలు పెడదాంలే, ఎక్కువ ఇంకా అనవసరం అనిపిస్తుంది. ఎందుకు ఇంత కష్టపడి మా పనుమ అనుకొని మీరు తెలుసుకోవాలని చెప్పి ఎప్పటికప్పుడు వీడియోలు తీసి అప్లోడ్ చేసిన కనీసం ఆ వీడియోకి ఒక సపోర్ట్గా ఒక లైక్ కూడా చేయకపోతే ఇంకెందుకండి చెప్పండి. మీరు రైతులు అనేవారు తెలుసుకోవాలి మార్కెట్లో ఎట్లా జరుగుతుంది ఏందనేది అనే దానికోసమే మీకు అన్ని అప్డేట్స్ చేస్తున్నామండి. మాకేమైనా పని లేదా అని అనుకోవచ్చు మీరు. పని ఉందండి మాకు, ఆటో ఉంది, ఆటో తోలుకుంటే ఆ ఖాళీ టైంలో పోసి అగ్గ ఇంటికాడ పనుకుంటే రెస్ట్ తీసుకున్నట్టు ఉంది కదా. కానీ ఇంటికి పోకుండా యార్డ్లో ఉండి అన్నీ తెలుసుకోవాలి, అందరిని అడగాలి, మార్కెట్ పరిస్థితి ఏంది. ఒకటి 10 సార్లు వాడికి చెప్పడానికి ఇష్టం, అవతల ఆయనకి చెప్పడానికి ఇష్టం లేకుండా ఆయన వెనకాల అంతే ఉండి ఏంద్రాబాయ్ ఏంది అని అంటాం. ఆయన ఏంటి ఏం లేదండి మార్కెట్ పరిస్థితి ఏంది, కొద్దిగా ఇన్ఫర్మేషన్ ఇస్తారా? మీ నాంటల వల్లే అందరూ దెబ్బతిని మోసపోతున్నారు, ఈ పనికి వాళ్ళు యూట్యూబ్లో చెప్పి వీడియో లేనిపోని మాటలు చెప్పి రైతులు మోసం చేస్తున్నారు అని అనేవాళ్ళు. అట్లా మాటలు పడి ఈ మాటలు పడి అన్నీ అనవసరమా? అందుకోసమైనా ఒక లైక్ చేసి సపోర్ట్ చేస్తూ ఉంటుంటే అట్టంటి వాళ్ళు మాట్లాడిన కొద్దిగా గట్టెక్కి ముందుకు వెళ్తాయి కదా. అంతే, ఏంది ఉన్నది ఉన్నట్టు మాట్లాడితే రైతులకు నచ్చింది, కానీ ఒక్కళ్ళకి నచ్చదు కదా కొందరికి. అట్లాగా అలా అంటున్నాను, వేరేలా కాదు. ఓకేనా? మరి నేను చెప్పింది మీకు అర్థమైందో లేదో, కనీసం ఇప్పుడు ఈరోజు వీడియోకైనా ఎన్ని కామెంట్స్ వస్తాయి, ఎన్ని లైక్లు వస్తాయో చూద్దాం. ఇలా డైలీ మిర్చి అప్డేట్స్ అనమాట. మన వీడియో చూసిన వారు అందరికీ తప్పకుండా లైక్ చేయండి, మన కామెంట్ చేయండి, సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్.